Ghal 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 గలం గలం Ghal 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 గలం గలం Ghal Ghal Ghal. ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అనువనువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం నా పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన శివురికి చల్లని తన చేయందించి స్నేహంతో మెలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాని ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. గల్ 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 జలం గల గల్ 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 గలం గలం గల్ గల్ గల్. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తుంచేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయాల్లో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేనే మాటుంటే ఆ మాటకు తెలిసేనా ప్రేమంటే? అది చరితలు సైతం చదివిన వైనం, కవితలు సైతం పలికిన భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే. దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలిసినికేదంటే? సిరిపైనే ఎగిరే వరకు సేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కలలకు తొలి పిలుపేదంటే? గల్ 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 గలం గలం గల్ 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 గలం గలం గల్ గల్ గల్. మండే కొలిమి నడకందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే, పండే పొలము చెబుతుందే పదునగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే, తనువంతా విరబూసే గాయాలే వరమాలే దరిచేరే ప్రియరాలే గెలుపంటే, తను కొలువై ఉంటే విలువే ఉంటే ఎలాంటి మనసుకు తనంత తానే అడగక దొరికే వరమే ప్రేమల పంటే.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లు తడబడి నాట్యం అయిపోదా? రేయంతా నీ తలుపులతో ఎర్రబడే కన్నుల ఉంటే ఆ కాంతే నువ్వెతికే సంక్రాంతి ఎదురవదా? గల్ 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 గలం గలం గల్ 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 గలం గలం గల్ గల్ గల్.